పిలిచారా అంటారేమిటండి? అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకేం కావాలో కాస్త చూడండి.
అలాగేనండి.
దుర్గా, చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకే.
అమ్మా, ఈ అక్షంతలు పట్టండి, విఘ్నేశ్వర పూజ చేయడానికండి.
దేనికి? అబ్బబ్బా, అదేదో మీరే కానివ్వండి. బోర్, ఓహ్, గాలి కూడా లేదు. అబ్బబ్బా పంతులు గారు, ఈ అగరత్తులు తీసి కాస్త అవతల పెట్టండి. కళ్ళు ఒకటే మండుతున్నాయి.
గీత, నాన్నగారు వాళ్ళు చూస్తున్నారు, మాట్లాడుతూ బాగుండు.
నిజంగానే కళ్ళు మండుతున్నాయండి. హాయ్ దుర్గా. హాయ్ మను. ఏమిటే ఏమిటి ఇంత ఆలస్యంగా వచ్చావు? ఏమిటి? నా ఫ్రెండ్ మను. మీ ఆయన రాలేదా? హలో, ఆయన రాలేదా?
హలో
రాలేదే, ఆయన వేరే పెళ్లికి వెళ్ళారు. ఇక్కడికి వచ్చి వెళ్ళొచ్చుగా. తర్వాత చెప్తాలే.
అమ్మా, మీరు వెళ్ళి అవతల కూర్చోండి, కాస్త మా పని జరగనివ్వండి.
అబ్బా, ఆలస్యంగా వచ్చిన సమయానికి వచ్చాను, చాలా సంతోషం.
నమస్కారం.
ఆహా, ఎంత అందంగా ఉన్నావు తల్లి, భామా కలాపంలో భామ వేషం కట్టినట్టున్నావు, చాలా సంతోషం తల్లి.
ఏమండి, వీరు మా డాన్స్ మాస్టర్.
నేనే.
హలో.
నమస్కారం అండి.
అబ్బబ్బా, ఏమిటి పొగ?
అగరొత్తులు మన మూడు కోసం.
ఏం మూడో, ఈ జైలు లాంటి గదిలో ఉన్నానంటే నా మూడు కాస్త పోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్దామండి.
అది కాదు దుర్గా, ఈ రాత్రికి ఈ గదిలో గడపటం అవసరం.
అబ్బబ్బా, నేను ఈ గదిలో ఉండలేనండి. మీరు వస్తే నాతో రండి, లేదంటే నేను డాబా మీద పోయి పడుకుంటాను.
దుర్గా, నలుగురు ఏమనుకుంటారు? అయినా ఈ బట్టలతో ఇప్పుడు ఎక్కడ పెడతాం?
ఎక్కడికి ఏమిటండి, హాయిగా స్కూటర్ మీద తిరుగుదాం. అంతా కావాలంటే ఏదైనా హోటల్లో రూమ్ తీసుకుందాం.
ఫస్ట్ నైట్ హోటలా?
ఫస్ట్ నైట్ కాబట్టే హోటల్ అంటున్నాను.
తప్పదంటావా? అటు వెళ్తే ఎవరైనా చూస్తారు, వెనక్కు మనం చెడిపోదా?
ఓకే.
ఏమండి, ఈ టేప్ రికార్డులో ఒక పాట ఉంది. ఆ పాటకి మన మొదటి రాత్రి మీ ముందు డాన్స్ చేయాలని ఎన్ని రోజుల నుంచో ప్రాక్టీస్ చేశాను.
గీత, ఇప్పుడు ఈ గదిలో నువ్వు గజ్జెగట్టి డాన్స్ మొదలుపెట్టావనుకో, బయట వాళ్ళు కంగారు పడిపోతారు. అందుకని వదిలే.
నా డాన్స్ అంటే చెవి కోసుకుంటానన్నారు.
చెవేం కర్మ, రేపు తీరిగ్గా మెడే కోసుకుంటాను. ఇప్పుడు మాత్రం వద్దు ప్లీజ్.
ఏమండి?
గీత ప్లీజ్. గీత.
వార్తలు చదువుతున్నది మావిళ్లపల్లి రాజ్యలక్ష్మి.
పార్లమెంట్ సమావేశం ఈవేళ ప్రారంభమవుతోంది. పది వారాల పాటు జరుగుతుంది. తమిళనాడులో శ్రీ ఎంజి రామచంద్రన్ నాయకత్వంలో పద్దెనిమిది మంది సభ్యులున్న అఖిల భారత అన్నా డిఎంకే మంత్రిమండలి పదవీ బాధ్యతలను స్వీకరిస్తుంది.
Come on come on, come come, easy easy, you silly, come come.
ఏమిటమ్మా ఈ కుక్కలు పొద్దున్న ఎక్కడికి వెళ్ళారు?
No no, come. అత్తయ్య, ఈ జైలు లాంటి గదిలో ఉండలేక రాత్రి హోటల్లో రూమ్ తీసుకున్నాం. అలాగే వస్తూ వస్తూ మా ఇంటికి వెళ్ళి నా ఫ్రెండ్స్ని, అదే ఈ కుక్కల్ని తీసుకొచ్చాను.
అమ్మా, మా పెళ్ళైన సందర్భంలో ఫ్రెండ్స్ రాత్రి పార్టీ ఇచ్చారు.
Come come
వాళ్లే హోటల్లో రూమ్ అరేంజ్ చేశారమ్మా. అంతే.
come come, no no, come come here, come Lucky, no no no.
చూడమ్మా, మీ మామగారు రేడియోలో వార్తలు వింటున్నారు. ఈ కుక్కలు ఇలా అల్లరి చేసినాయంటే.
అత్తయ్య, కుక్కల అరుపులు ఆపడం కష్టం, రేడియో ఆఫ్ చేయడం చాలా ఈజీ. అందుకని మావయ్య గారిని రేడియో ఆఫ్ చేయమండి. It's very simple.
Durga, అబ్బబ్బబ్బా, ఏమిటి న్యూసెన్స్? ఇది ఇల్లా బజారా?
ఎక్కువ బజార్లో బతికిన వాళ్ళకి గొప్ప వాళ్ళు ఇలా ఉంటాయో ఎలా తెలుస్తుంది? ఇప్పటికైనా అలవాటు చేసుకోవడం మంచిది.
నీ గొప్పతనం ఏమిటో అర్థమవుతూనే ఉంది. మీ నాన్నగారు డబ్బు కాదు, కుక్కల్ని సంపాదించినట్టున్నారు. అత్తగారు, ఈ ఇంట్లో ఈ కుక్కలు ఉండడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను.
ఈ ఇంట్లో ఏం ఉండాలో నిర్ణయించాకు నాకు ఉంది. సంస్కారం లేని మనుషుల కన్నా ఈ కుక్కలే నయం.
అంతంత మాటలు ఎందుకులేమ్మా, ఇప్పుడు ఈ కుక్కలుంటే మాత్రం ఏం చేసినాయి?
అత్తగారు, పొద్దున్నే లేవగానే నాకు కాఫీ తాగే అలవాటు, కొంచెం గదిలోకి పంపిస్తారా?
ఏయ్ లక్కీ, అత్తయ్య, కుక్కల స్నానాలకి త్వరగా వేడి నీళ్ళు ఏర్పాటు చేయించండి. Lucky, Rinku, come come on come on ఐసే, come come come. ఏమండి?
ఏమన్నా విన్నారా విన్నారా కోడళ్ళ సంగతి?
వినడానికి ఏముంది నీ మోహం? నలభై ఐదేళ్ల నీ ఆలోచనలు మార్చుకోలేకపోతున్నావు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు పసిబిడ్డలు, ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన అలవాట్లు ఎలా మార్చుకుంటారు చెప్పు. చూడు, నేను రేడియో ఆఫ్ చేశాను. ఇదిగో అలా బజార్కి వెళ్ళి కుక్కకి ఎలా స్నానం చేయించాలో, ఎలా పౌడర్ అయ్యాలో, ఎలా పాలు పట్టాలో తెలిపే పుస్తకం ఒకటి తీసుకొస్తాను. అంతేకాదు, నువ్వు కూడా కోడళ్ళు పొద్దున్న లేవగానే వాళ్ళకి బెడ్ కాఫీ ఎలా